sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. బాబా మార్గంలో మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు అనేకం ఉంటాయి. కేవలం శ్రీ సాయిబాబా భక్తి మార్గానికి సంబంధించి, అదేవిధంగా పారమార్థిక మార్గానికి సంబంధించినటువంటి అంశాలు మాత్రమే అందులో దాగి ఉండవు. మన జీవితంలో నిత్యము మనము ఎలా వ్యవహరించాలి, ఎలా ఉండాలనేటువంటి విషయాలను కూడా శ్రీ సాయిబాబా మార్గము మనకు బోధిస్తుంది. బాబా మార్గాన్ని అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు ప్రతి విషయంలో కూడా నిక్కచ్చిగా, నిజాయితీగా ఉంటారు. చాలామంది ఏమనుకుంటారంటే బాబా మార్గంలో మనము ఉదారంగా ఉండాలి, లేకపోతే ఎవరు ఏది అడిగినా దాన్ని మనం ఇవ్వాలి అనేటువంటి దాంట్లో ఉంటాం. కానీ బాబా మార్గము ఉదార స్వభావానికి సంబంధించినటువంటిది కాదు. నువ్వు చేసేటువంటి ఏ పనైనా సరే దానికి ఒక అర్థం, పరమార్థం ఉండాలి. అదేవిధంగా నువ్వు చేసేటువంటి పని అది ఇతరులకు ప్రయోజనాన్ని చేకూర్చేలా ఉండాలి. ఇతరులను బద్ధకస్తుల్ని, ఇతరులను డిపెండెంట్గా చేసే విధంగా ఉండకూడదనేటువంటిది బాబా మార్గం చెప్తుంది. ఎందుకంటే మనం చేసేటువంటి సత్కార్యము అది అపాత్రాదానం కాకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది సాయిబాబా మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే బాబా రూపంలో ఏదో ఒక వేషం వేసుకుని వచ్చేటువంటి వాళ్ళను కూడా బాగా గౌరవించి, వాళ్ళ బాబాయే స్వయంగా వచ్చారని చెప్పి వారికి కావలసినటువంటి ధనాన్ని ఇస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ధనం లాగడంలోనే నిమగ్నమవుతారు. కానీ అది సరైనటువంటిది కాదు. బాబా ఎప్పుడూ కూడా తన కోసం తాను దక్షిణ అడగడు. బాబా తీసుకునేటువంటి దక్షిణ వారు పరోపకారానికి ఉపయోగించేటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి మనం చేసేటువంటి పరోపకారము, మనం చేసేటువంటి సత్కార్యము అది నూటికి నూరు శాతము సద్వినియోగం అయ్యేలాగా ఉండాలి. అటువంటి విషయాల్లో మనం నిక్కచ్చిగా ఉండాలి. దీంతోపాటు మన లౌకిక జీవితంలో కూడా మనం నిక్కచ్చిగా ఉంటే బాబా మనల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకెళ్తారు. చాలామందికి అనుమానం రావచ్చు, సరే ఈరోజు చేసేటువంటి వ్యాపారంలో, ఉద్యోగంలో నిక్కచ్చిగా ఉంటే నెగ్గుక రాగలుగుతామా? నీకు బాబా పైన విశ్వాసం ఉంటే ఖచ్చితంగా నీవు నెగ్గుక రాగలుగుతావు. ఈరోజు ఏ ఆఫీస్లో పనిచేసినా సరే బాస్ మాటను అనుసరించి బాస్ మాట ఏడ ధిక్కరిస్తే మన ఉద్యోగం పోతుందో అనేటువంటి దాంట్లో చాలామంది ఉంటారు. వ్యాపారంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్పితే ఏ మన వ్యాపారం వృద్ధి చెందదు, మన వ్యాపారంలో మనం కాస్త అటు ఇటుగా ఉండాలి, చూసి ఉండాలి అని చెప్పి చెప్తారు. కానీ బాబా మార్గంలో ఉన్నటువంటి వారు లౌకికపరమైనటువంటి విషయాల్లో నిక్కచ్చిగా ఉంటే వారి జీవితాలను బాబా ఎంత అద్భుతంగా తీర్చిదిద్దుతారంటే, వసంతరావు అనేటువంటి బాబా భక్తుడు పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో చాలా చిన్న వయసులో ఒక ఇంజనీరింగ్ కంపెనీలో జాయిన్ అవుతాడు. చాలా ఎఫిషియెంట్గా అందరికంటే సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటాడు. అది యాజమాన్యాన్ని బాగా ఆకర్షించింది తన పని విధానం. దాంతో ఆ ఇంజనీరింగ్ విభాగంలో ఏ కొత్త ప్రాజెక్ట్ వచ్చినా సరే ఆ యజమాని వసంతరావుతో చర్చించేటువంటి వారు. ఒక ప్రాజెక్టు విషయమై వసంతరావుతో ఆ యజమాని చర్చిస్తే వసంతరావు నిర్మోహమాటంగా, ఇది మన కంపెనీ ప్రయోజనాలకు ఏమాత్రం కూడా సరైనటువంటిది కాదు, మనం ఈ ప్రాజెక్ట్ చేస్తే మన కంపెనీ దివాలా తీస్తుంది, నష్టపోతాం మనము అని చెప్పి చెప్తాడు. కానీ యజమానికి మాత్రం ఆ ప్రాజెక్టు బంగారు బాతులాగా కనిపిస్తుంది, దీన్ని వదులుకుంటే మనము అనేక సంవత్సరాలు పడ్డటువంటి శ్రమ వృధా అవుతుంది అని చెప్పి తను వాదిస్తాడు. అయినా సరే వసంతరావు కన్విన్స్ కాడు. లేదు, ఇది మన కంపెనీ ప్రయోజనాలకు ఏమాత్రం కూడా మంచిది కాదని చెప్పి వాదిస్తాడు. తెల్లవారి ఆఫీస్కి వచ్చేసరికి యజమాని ఒక మెమో ఇస్తాడు. నువ్వు ఏదైతే వ్యతిరేకిస్తున్నావో ఆ ప్రాజెక్టులో నేను పనిచేయాలి, లేకపోతే ఉద్యోగాన్ని వదిలేయాలి అని చెప్పి. దాంతో వసంతరావు ఉద్యోగాన్ని వదిలేసి ఆవేశంగా ఇంటికి వస్తాడు. కానీ రెండవ రోజు ఆలోచనలు రకరకాలుగా పరిగెడుతుంటాయి. ఎందుకంటే ముగ్గురు చిన్న పిల్లలు, ఏడెనిమిదేళ్ల వయసులోపు ఉన్నటువంటి పిల్లలు ముగ్గురున్నారు. వాళ్ళ పోషణ, కుటుంబం ఇదంతా ఎలా అని చెప్పి బాబా పైనే భారం వేస్తాడు. బాబాకు చెప్తాడు, బాబా నువ్వు నాకు ఏదో ఒక ఉద్యోగాన్ని అనుగ్రహించు, నా మొదటి నెల జీతాన్ని నీకు సమర్పిస్తాను అని అంటాడు. సరిగ్గా వారం రోజుల తర్వాత అదే ఆఫీస్ నుండి ఒక ఉద్యోగి తన ఇంటికి వస్తాడు. ఆ పాత యజమాని ఆ ఉద్యోగిని పంపి వెంటనే వసంతరావును ఆఫీస్కి రమ్మని చెప్పు, ఉద్యోగంలో చేరమని చెప్పు, నా అంచనా తప్పయింది, అతని అంచనానే సరైంది, కాబట్టి ఆ అతన్ని వచ్చి ఉద్యోగంలో చేరమని చెప్పి చెప్తారు. చాలామంది అంటూ ఉంటారు నిక్కచ్చిగా ఉంటే చాలా ప్రమాదం, ఎక్కడా నెక్క రాలేమని చెప్పి. ఆ నిక్కచ్చితనమే మనల్ని తిరిగి ఎక్కడైతే ఏ సంస్థ అయితే వద్దందో ఆ సంస్థనే మళ్ళీ తిరిగి పిలిచింది వసంతరావు. అంటే మనం ఒక స్టాండ్ తీసుకున్నప్పుడు డొల్లతనం అనేటువంటిది బాబా మార్గంలో సరైనటువంటిది కాదు. మనము పైకి ఒక మాట లోపల ఒక మాట ఉండడం అనేటువంటిది ఒక పెద్ద డొల్లతనం. మనం చేసేటువంటి అన్ని పనుల్లో కూడా ఈ డొల్లతనం ఉన్నన్ని రోజులు కూడా అక్కడే మనము డొల్లాడుతూ ఉంటాం తప్ప మన జీవితం అనేటువంటిది పైకి ఎదగదు. చాలామందిని మనం చూస్తుంటాం, భయంతోనో లేకపోతే ఇక అక్కడ ఏది మనం లేకపోతే మనం ఇంకా బ్రతకలేము అనేటువంటి స్థితిలో చాలామంది అక్కడే తచ్చాడుతూ ఉంటారు, డొల్లాడుతూ ఉంటారు. ఇది సరైనటువంటిది కాదు. ఈరోజు చాలామంది యువత కెరియర్ను ఎందుకు సక్రమంగా బిల్డ్ చేసుకోలేకపోతున్నారంటే ఒక అభద్రతా భావం. బాబాను ఆశ్రయించిన తర్వాత మనకు అభద్రతా భావం అనేటువంటిది ఉండకూడదు. ఆ భద్రతా భావంలో ఎప్పుడూ కూడా బాబా మన వెంటే ఉన్నారు, మనం నిక్కచ్చిగా ఉంటే మనం చేసేటువంటి పని తప్పుడిది కానట్టయితే ఖచ్చితంగా బాబా మనల్ని సమర్థిస్తారనేటువంటి విశ్వాసంతో మనం ఉండాలి. ఆ తర్వాత నెల గడుస్తుంది, వసంతరావుకు జీతం ఇస్తాడు యజమాని. ఇవ్వగానే ఒక్కరోజు కూడా ఆలస్యం చేయడు. షిరిడీకి వెళ్ళి బాబాకు దక్షిణ సమర్పించాలనుకుంటాడు. వెంటనే షిరిడీకి వెళ్తాడు, కొడుకుతో సహా ద్వారకామాయిలో కూర్చుంటాడు. కూర్చోగానే వసంత్ లక్ష్మణరావును చూసి బాబా, అరే లక్ష్మణ్, నా జీతం నాకు ఇవ్వు అని అంటాడు. ఈ వసంతరావు అక్కడే కూర్చొని ఉంటాడు. బాబా సంబోధించినటువంటి లక్ష్మణ్ అనేటువంటి పేరు ఎవరికీ తెలియదు. వసంత్ లక్ష్మణరావు తన పేరు, అందరూ కూడా వసంతరావు అనే అంటారు. తను అనుకున్నాడు, ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరో లక్ష్మణ్ ఉండి ఉంటాడు, బాబా పిలుచుంటారులే అనుకున్నాడు. అట్లానే కామ్గా కూర్చొని ఉంటే, అరే లక్ష్మణ్ నిన్నే పిలుస్తుంది, నా కోసం నెల జీతం తెచ్చావు కదా ఇవ్వు అనంటే వెంటనే వెళ్ళి బాబా దగ్గరికి ఆ నెల జీతాన్ని సమర్పించి బాబాకు కృతజ్ఞత తెలియజేసుకుంటాడు. అంటే అక్కడ ఆ పనికి సంబంధించినటువంటి దాంట్లో నిక్కచ్చిగా ఉండడం అనేటువంటిది బాబా సంకల్పమే, ఉద్యోగం పోవడం బాబా సంకల్పమే, మళ్ళీ తిరిగి ఉద్యోగానికి పిలిపించడం బాబా సంకల్పమే. ఇదంతా ఎందుకు బాబా చేశాడు? నువ్వు ఉన్నటువంటి ఆ నిక్కచ్చితనం, నీకున్నటువంటి ఆ నిక్కచ్చితనము చాలా గొప్పది, దానిని అలాగే కొనసాగించని చెప్పి ఉద్యోగం పోగొట్టింది బాబానే, మళ్ళీ తిరిగి ఆ నిక్కచ్చితనానికి పట్టం కట్టి ఉద్యోగాన్ని ఇప్పించింది కూడా బాబానే. కాబట్టి మన జీవితంలో మనం ఏ ఏ సందర్భాల్లో ఎలా ఉండాలి అనేటువంటిది కూడా బాబా తత్వం మనకు నేర్పిస్తుంది. మొన్న పోయిన సంవత్సరము ఆస్ట్రేలియాలో చాలా కంపెనీలు ఉద్యోగులను తీసేశాయి. అనేక మంది ఆస్ట్రేలియా నుంచి ఇండియాకు వచ్చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక ఆస్ట్రేలియానే కాదు, జర్మనీ ఇటువంటి దేశాల్లో కూడా ఉద్యోగాలు పోతే హైదరాబాద్కి మళ్ళీ తిరిగి వచ్చినటువంటి వారు ఉన్నారు. బాబాను నమ్ముకున్నటువంటి ఒక యువతి మాత్రము అందరూ కూడా ఇండియాకు వెళ్తుంటే తను మాత్రము ఆస్ట్రేలియాలోనే ఉంది.
భర్త కూడా చెప్తాడు, వద్దు మనం ఏ బెంగళూరో వెళ్ళిపోయి చిన్న ఉద్యోగాన్ని చేసుకుందాం, అక్కడ ఏదో ఒక ఉద్యోగం వస్తుంది అని అంటే, లేదు లేదు, బాబా మనల్ని ఇంత దూరం పంపించాడంటే మళ్ళీ వెనకకు పిలుచుకోవడానికి కాదు, మనల్ని ఇక్కడే నిలబెట్టడానికి బాబా ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి బాబా పైన భారం వేసి మనం ఇక్కడే ఉందాం. ఇక్కడే ఉంటే మనం సంపాదించుకున్నటువంటి సేవింగ్స్ అన్నీ కూడా ఒక ఆరు నెలల్లో సంవత్సరము ఉద్యోగం లేకపోతే అన్నీ ఆరిపోతాయి, ఉత్త చేతులతోటి మనం మళ్ళీ మన దేశానికి వెళ్ళిపోవాలి అని అంటే అయిపోయినా పర్వాలేదు, కానీ అయిపోయినటువంటి దానికి ఐదు రెట్లు బాబా మనకు ఇక్కడే ఇస్తాడు అని చెప్పి నెల కాదు, రెండు నెలలు కాదు, ఆరు నెలలు ఇద్దరు భార్యాభర్తలు ఉద్యోగం లేకుండా అక్కడే ఉండి ప్రయత్నాలు చేయడం ప్రారంభించారు. అనేక కంపెనీలకు రిజ్యూమ్స్ పంపారు, కానీ ఎక్కడి నుండి కూడా సరైనటువంటి జాబు రాలేదు, కనీసం రిప్లై మెయిల్స్ కూడా లేనటువంటి పరిస్థితి. ఇక చివరిగా భర్త చెప్తాడు, నువ్వు మొండి పట్టుతో ఉన్నావు, ఇన్ని రోజులుగా మనం చేసినటువంటి ప్రయత్నానికి బాబా సహకారం లేదంటే బాబాకు మనం ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, ఇంకా నీకు అర్థం కావట్లేదా అని అంటాడు. లేదు లేదు, నాకు ఒక్క వారం రోజులు సమయం ఇవ్వండి, వారం తర్వాత మనం నిర్ణయం తీసుకుందాం అంటుంది. ఆ వారమంతా కూడా తను కానీ తన భర్త కానీ ఏ కంపెనీకి కూడా రిజ్యూమ్స్ ఫార్వర్డ్ చేయకుండా కేవలం శ్రీ sai సచ్చరిత పారాయణలో ఉన్నారు. పారాయణ ముగిసినటువంటి రోజు మధ్యాహ్నము ఆరు నెలల ముందు మొదట కంపెనీకి దేనికైతే అప్లై చేశారో ఆ కంపెనీకి ఇంటర్వ్యూ కాల్ వస్తుంది. మరుసటి రోజు ఆన్లైన్లో ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఇద్దరికీ కూడా అదే కంపెనీలో ప్లేస్మెంట్ వస్తుంది. అంటే మనము నిటారుగా నిలబడేటువంటి ధైర్యం మనకుంటే, ఏ స్థితిలోనైనా సరే నిటారుగా నిలబడేటువంటి ధైర్యం మనకుంటే ఖచ్చితంగా బాబా మన ధైర్యానికి తోడవుతాడు. మనం ఏ పట్టుదలతో ఉన్నామో ఆ పట్టుదలను మనం సాధించేలాగా మనకు అద్వితీయమైనటువంటి శక్తిని బాబా ఇస్తాడు. చాలామంది ఈరోజు నీరసించిపోవడానికి కారణం ఏంటంటే పట్టుదల ఒక రోజులో రెండు రోజులో సడలిపోవడం అన్నమాట. బాబా మార్గంలో ఉన్నటువంటి వాళ్లకు ఖచ్చితమైనటువంటి నమ్మకం ఏమిటంటే, అమ్మాయి నమ్మింది అదే కదా, ఇంత దూరం ఎందుకు మనల్ని బాబా తీసుకొచ్చాడు, ఊరికేనే తీసుకురాడు కదా, మనమేం టూరిస్టులం కాదు కదా వచ్చి వెళ్ళిపోవడానికి, మనల్ని ఇక్కడ నిలబెట్టడానికి బాబా తీసుకొచ్చాడు కాబట్టి ఇక్కడే మనల్ని నిలబెడతాడు. ఆ ఆత్మవిశ్వాసం, బాబా పట్ల అచంచలమైనటువంటి నమ్మకం, అదే ఆ అమ్మాయి మళ్ళీ అక్కడే ఉండి ఉద్యోగం సాధించేటువంటి ధైర్యాన్ని బాబా ఇచ్చాడు. నిజంగా ఒక నెల రెండు నెలలు గడవగానే పట్టుదల సడలిపోతుంది, ధైర్యం కూడా సన్నగిల్లిపోతుంది.
కానీ ఆరు నెలలు ఆ అమ్మాయి పెట్టుకున్నటువంటి వ్యవధి చివరి రోజు వరకు కూడా ఎదురుచూసింది. మనందరం కూడా ఏంటంటే బాబాను ఏదన్నా అడగంగానే ఒక నెల రోజులు రెండు నెలలకు ఆ పని కాకపోతే ఎంత నీరసించిపోతామంటే ఇక ప్రపంచమంతా శూన్యమైపోయినట్టు. బాబాకు మనం టైం బాండ్ పెట్టకూడదు కదా. బాబా ఏ సమయంలో ఏది అనుగ్రహించాలో ఆయనకు తెలుసు కదా. టైం ఆయన ఫిక్స్ చేయాలి కదా, మనం కాదు కదా టైం ఫిక్స్ చేయాల్సింది. మనం టైం ఫిక్స్ చేస్తే ఏమవుతుంది తెలుసా? మనం పూర్తిగా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతాం. అరే నెల రోజులు అవుతుంది ఇంకా రాలేదేంటి, కథం అయిపోయింది, నీ ఆత్మవిశ్వాసం పూర్తిగా సన్నగిల్లిపోయింది. ఎక్కడైనా సరే నువ్వు విజయం సాధించాలంటే ఖచ్చితంగా నీకు ఆత్మవిశ్వాసం అనేటువంటిది బలంగా ఉండాలి. ఆత్మవిశ్వాసం నిన్ను నెగ్గిస్తుంది. బాబా మార్గంలో మనకు దొరికేటువంటి గొప్ప వరాలు ఏంటంటే ఇవే. ఆత్మవిశ్వాసము ఎవరన్నీ చెప్పినా పెరగదు. కేవలం బాబా ఉన్నారనేటువంటి ఒక నమ్మకమే అంతటా మనకు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. ఎటువంటి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుందంటే, నేను నా జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన చెప్తాను. నేను ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక బాస్తో ఉన్నటువంటి ఈగో ప్రాబ్లం వల్ల ఉద్యోగాన్ని వదులుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దాదాపుగా హెచ్ఆర్ వాళ్ళు పిలిచి చెప్పేశారు, కొంత జీతం ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళను కంపెనీ వద్దనుకుంటుంది, కాబట్టి మీరు ఆలోచించుకోండి అని చెప్పారు. కానీ దాని వెనకాల మంత్రాంగం మొత్తం బాస్ మంత్రాంగం ఉంది. హెచ్ఆర్ నుంచి వచ్చి బాస్ దగ్గరికి వచ్చి చెప్పాను, సార్ ఇట్లా వాళ్ళు ఇబ్బందికరంగా ఉందంటున్నారు, నాకు అర్థమైంది, కాబట్టి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం అనేటువంటిది సరైనటువంటి నిర్ణయం అంటే, అరే రే అలా ఎలా అనుకుంటావు, నేను ఒక పని చేస్తా, నేను మేనేజ్మెంట్ తోటి మాట్లాడతా, నీ వ్యవహారం అంతా నా పూచీకత్తని అంటాను అని అన్నాడు. సార్ మీ పూచీకత్తు మీద ఉద్యోగం చేసేంత అంత అవసరం నాకు లేదు సార్, ఎందుకంటే మళ్ళీ నేను ఏదైనా తప్పు చేస్తే మీరు పూచీకత్తు ఉన్నారు కాబట్టి మీకు మాట వస్తుంది, కాబట్టి దయచేసి నన్ను రిలీవ్ చేయండి అని చెప్పాడు. ఇక అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు బాబా నన్ను ఇండిపెండెంట్గానే పెట్టాడు. ఏ యాజమాన్యం కింద నేను పనిచేయలే. ఆ తర్వాత రెండు వేల పదమూడు తర్వాత నేను ఏ యాజమాన్యం కింద పనిచేయలేదు. బయటకు వచ్చిన తర్వాత ఏ ఆందోళన నేను చెందలేదు. నేను చేసేటువంటి ప్రయత్నం నేను చేశాను. ఫ్రీలాన్సర్గా దాదాపు మూడు సంవత్సరాలు వర్క్ చేశాను. నాకు అక్కడ వచ్చేటువంటి నెల జీతం కంటే కూడా రెట్టింపు రెమ్యునరేషన్ ఇచ్చి నన్ను పెట్టుకున్నారు. అంటే మనలో ఆత్మవిశ్వాసము, మనం చేసేటువంటి పనిపైన నిబద్ధత ఉంటే ఎక్కడైనా మనం బ్రతకగలుగుతాం. చాలామంది ఈరోజు నిరుత్సాహపడుతూ ఉన్నారు, ఇంజనీరింగ్ అయిపోగానే ఉద్యోగం రాలేదని, ఉద్యోగంలో చేరిన తర్వాత ప్రమోషన్ రాలేదని, నాతో పాటు ఈ కంపెనీలో చేరినటువంటి వారు మంచి కంపెనీకి వెళ్ళిపోయారు, నేను ఇక్కడే ఉన్నారనేటువంటి దాంట్లో చాలామంది నీరుగారిపోతూ ఉన్నారు. నీరుగారిపోతే నీ జీవితం అంతా కూడా అదే విధంగా ఉంటుంది. కానీ ఈరోజు నా స్నేహితుడికి సమయం వచ్చింది, నేను కూడా రెండు నెలల తర్వాత ఒక మంచి స్థితికే వెళ్తాననేటువంటి ఆత్మవిశ్వాసము నిన్ను ఖచ్చితంగా విజేతగా నిలబెడుతుంది. బాబా తన వద్దకు వచ్చినటువంటి భక్తుడి యొక్క జీవితం ఎలా ఉంటుంది అనేటువంటిది ముందుగానే నిర్ణయిస్తాడు. మన జీవితంలో జరిగేటువంటిది ప్రతిదీ కూడా బాబా సంకల్పానుసారమే జరుగుతుందని చెప్పి మనం ఖచ్చితంగా భావించాలి. అందుకు సంబంధించి మీకు ఒక అద్భుతమైనటువంటి సంఘటన చెప్తాను. మనము ఈరోజు బాబా దగ్గరికి వచ్చి ఈరోజు నుంచి మన జీవితాన్ని బాబా చూస్తున్నారని చెప్పి అనుకోవడానికి వీలు లేదు. మనం ఈ భూమిపైకి వచ్చిన నాటి నుంచి కూడా, తల్లి గర్భంలో పడిన నాటి నుంచి కూడా మన యోగక్షేమాలు బాబా చూస్తాడు. నీ ప్రయాణం ఎలా ఉండాలి, నీ యొక్క గమ్యం ఏమిటి, నీ జీవితంలో లక్ష్యం ఏమిటి అనేటువంటిది బాబాని నిర్ణయిస్తాడు. పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో బాబా వద్దకు ఒక భక్తురాలు తన కూతురైనటువంటి జానకీబాయిని తీసుకొని వస్తుంది. అమ్మాయి వయసు ఎనిమిది సంవత్సరాలు. పెద్దగా బాబా గురించి ఏమీ తెలియదు. తల్లి తీసుకొస్తుంది. తీసుకొచ్చి బాబా పాదాల పైన పడమంటే ఆ పిల్ల వెనక్కి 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 వెళ్తూ ఉంటుంది. తల్లే ఒక చేతితో లాగి బాబా పాదాల పైన పడేస్తుంది. అప్పుడు బాబా జానకీబాయి వీపు పైన ఒక చెయ్యితో తడిమి మరొక చేయితో రెండు కాళ్ళ మోకాళ్లను ఒత్తుతాడు. బాబా ఆ రెండు మోకాళ్లను తడిమిన తర్వాత ఒక మాట అంటాడు, జానకీబాయి ఇక నువ్వు రాముడి సేవలో తరించు అని అంటాడు. తనకేమీ అర్థం కాదు, చిన్న వయసు కదా, తల్లికి కూడా అర్థం కాలేదు. కానీ ఆమె ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసులో కూడా కీర్తనాకారిణిగా నిటారుగా నిలబడి, నడుము వంగకుండా నిటారుగా నిలబడి కథాకీర్తన చేసేటువంటిది. తొమ్మిదేళ్ల పాప అద్భుతమైనటువంటి కథా కీర్తనాకారిగా రూపాంతరం చెందింది. తన ఎనభై ఎనిమిదవ వయసులో కూడా నిటారుగా నిలబడి కీర్తన చేసిందంటే బాబా ఆ భక్తురాలి యొక్క జీవితాన్ని ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారో చూడండి. అంటే ఆ అమ్మాయి భవిష్యత్తులో కీర్తనాకారిణిగా తయారు కాబోతుంది. దానికి కావలసినటువంటి సత్తువను, కీర్తనాకారుడికి కావలసినటువంటి సత్తువ ఏమిటి? మోకాళ్ళలో ఉండాలి సత్తువ, నడుములో నిఠారుగా నిలబడేటువంటి శక్తి ఉండాలి. ఆ రెండింటినీ ఎనిమిది తొమ్మిదేళ్ల వయసులో ఆ బిడ్డకు అనుగ్రహించారంటే నిజంగా బాబా యొక్క దృష్టి మన భవిష్యత్తు గురించి ఆలోచన ఎంత అద్భుతంగా ఉంటుందో మీరు ఆలోచించండి. అందువల్ల బాబా మార్గంలో ఉన్నటువంటి మనము మన జీవితంలో ఎప్పుడూ కూడా విశ్వాసాన్ని కోల్పోకూడదు. అన్ని విషయాల్లో కూడా మనము అంతే ధైర్యంగా ఉండాలి, నిక్కచ్చిగా ఉండాలి. బాబా మార్గంలో ఆ నిక్కచ్చిత్తం లేకపోతే మనం చేసేటువంటి అన్నీ కూడా అపాత్రదానమైపోతాయి. నాకు తెలిసినటువంటి ఒక పెద్ద ఆయన చాలామందికి సహాయం చేస్తూ ఉండేటువంటి వారు.
ఆ సహాయం పొందినటువంటి వారు ఆ సహాయాన్ని అందుకొని బాగుపడితే వారికి మరింత సహాయం చేసేటువంటి వారు. ఎవరైతే దాన్ని ఒక లీనియన్స్గా తీసుకునేటువంటి వారో వారిని వెంటనే పక్కకు తప్పించేసేటువంటి వారు. ఎందుకనంటే ఆ లీనియన్స్ అనేటువంటిది అతన్ని సోమరిని చేస్తుంది. ఇట్లాగే ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయితే ప్రతి నెలా కూడా కొంత సహాయం చేసేటువంటి వారు. కాలు బాగై కూడా ఉద్యోగానికి పోవడానికి బద్ధకం ఎక్కువైపోయింది. వెంటనే తను చేసేటువంటి సహాయాన్ని ఆపేశాడు. వెళ్ళి నేను ఇంకా సరిగ్గా నడవలేకపోతున్నాను, నా కుటుంబ పోషణకు డబ్బు కావాలంటే ఒక పని చేయి, నేను పలానా చోట ఉద్యోగం పెట్టిస్తాను, నువ్వు చేస్తావా అని చెప్పి పంపించాడు. పంపిస్తే రకరకాల కారణాలు చెప్పి అక్కడ ఉద్యోగం చేయడానికి రకరకాల కారణాలు చెప్తాడు. దాంతో ఈ పెద్ద మనిషికి అర్థమైంది, మనం చేస్తున్నటువంటిది అపాత్రదానం అవుతుందని చెప్పి, అయ్యా నీలాగనే ఇంకొకరికి సహాయం అవసరం పడ్డది, ఇప్పటిదాకా నువ్వు కాలు బాగా అయ్యేదాకా నీకు సహాయం చేశాను, ఇంకొకరికి కూడా ఇటువంటి అవసరమే ఉంది కాబట్టి ఇక నేను నీకు చెయ్యను అని చెప్పి నిర్మోమాటంగా చెప్పేస్తాడు. బాబా మార్గంలో ఉన్నాం కదా, ఒక సాటి వ్యక్తికి సహాయాన్ని ఆపేస్తే తప్పు కదా? కాదు, అందులో తప్పే లేదు. ఎక్కడైతే మనం అపాత్రదానం ఉంటుందో అక్కడ ఆ సహాయాన్ని నిలిపివేయడంలో తప్పు లేదు. దీన్ని మనందరం కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. అందుకనే కదా కాకాసాహెబ్ను ఎంత కట్టడి చేస్తారో తెలుసా బాబా. కాకాసాహెబ్ ఏమనుకుంటాడంటే, షిరిడి గ్రామంలో ఉన్నటువంటి వారు ఎవరొచ్చి ఏ సహాయాన్ని కోరినా వీళ్ళందరూ కూడా బాబా బిడ్డలు కదా, వీళ్ళకు ఎంత అదృష్టం ఉంటే బాబా షిరిడీలో ఉన్నారు, కాబట్టి వీరు అడిగినటువంటి సహాయాన్ని నేను చేయాలని చెప్పి కాకాసాహెబ్ అనుకునేటువంటి వాడు. అట్లా కాకాసాహెబ్ దగ్గర అవసరం ఉన్నా లేకున్నా చాలామంది వచ్చి డబ్బు రకరకాల సహాయాలు తీసుకుని వెళ్తుండేవారు. దీన్ని గమనించినటువంటి బాబా ఏం కండిషన్ పెడతాడు? కాకాసాహెబ్ నాకు తెలియకుండా ఎవ్వడికీ నువ్వు రూపాయి ఇయ్యకూడదు అని చెప్పి కండిషన్ పెడతాడు. అప్పటి నుంచి బాబా అనుమతి లేకుండా ఎవరికి ఏ సహాయాన్ని కాకాసాహెబ్ చేసేటువంటి వారు కాదు. మనం చేసేటువంటిది చాలా నిక్కచ్చిగా ఉండాలి. ఆ నిక్కచ్చితత్వము అన్నిట్లో కూడా మన జీవితంలో, ఉద్యోగంలో, మనం చేసేటువంటి పనుల్లో అన్నిట్లో ఉండాలి. అప్పుడే మన జీవితము అద్భుతంగా మారుతుంది. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.